Mahatma Gandhi, Bhagat Singh ఈ రెండు పేర్లు ఒకే దగ్గర చాలా రేర్గా వింటాం. భగత్ సింగ్ని ఉరితీస్తున్నప్పుడు gandhi గారు భగత్ సింగ్ని ఎందుకు కాపాడలేదు? గాంధీజీ నిజంగానే భగత్ సింగ్ని కాపాడడానికి ప్రయత్నించారా? అసలు అప్పుడు ఏం జరిగింది అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది. వీడియోని ఎండ్ వరకు చూసేయండి. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అది 1919వ సంవత్సరం. మహాత్మా gandhi గారు నాన్ కోఆపరేటివ్ మూవ్మెంట్ని మొదలుపెట్టారు. భగత్ సింగ్, చంద్రశేఖర్ ఆజాద్ లాంటి ఫ్రీడమ్ ఫైటర్స్ ఈ నాన్ కోఆపరేటివ్ మూవ్మెంట్లో పాల్గొన్నారు. ఫిబ్రవరి 1922 చౌరీ చౌరా అనే స్థలంలో ఈ నాన్ కోఆపరేటివ్ మూవ్మెంట్లో పాల్గొన్న వాళ్ళకి పోలీసులకి గొడవ అయ్యి పోలీసులు ఓపెన్ ఫైర్ చేశారు. నాన్ వైలెన్స్ ఎక్కువ అవుతుంది అని gandhi గారు ఈ నాన్ కోఆపరేటివ్ మూవ్మెంట్ని ఆపేశారు.
In retaliation against brutality, a crowd had attacked a police post at Chauri Chaura. Hearing of this instance of violence, Gandhi immediately called a halt to the movement.
ఇది చాలా మంది ఫ్రీడమ్ ఫైటర్స్కి నచ్చలేదు. ఫ్రీడమ్ వస్తుంది అనే ఆశతో అందరూ ఉత్సాహంతో నాన్ కోఆపరేటివ్ మూవ్మెంట్లో పాల్గొంటే సడన్గా గాంధీజీ గారు ఆ మూవ్మెంట్ని ఆపేశారు. దీనివల్ల కొంతమంది యంగ్ ఫ్రీడమ్ ఫైటర్స్ కలిసి ఒక అసోసియేషన్ పెట్టారు. దాని పేరు హిందుస్థాన్ రిపబ్లిక్ అసోసియేషన్. దీన్ని షార్ట్ కట్లో హెచ్ఆర్ఏ అని అంటారు. ఆగస్ట్ 1925లో కకోరీ ఇన్సిడెంట్ జరిగింది. హెచ్ఆర్ఏ అసోసియేషన్కి చెందిన 10 మంది ఒక ట్రైన్లోకి వెళ్ళి ఆ ట్రైన్లో డబ్బుల్ని దోచుకున్నారు. ఈ 10 మందిలో గుప్తా అనే ఒక వ్యక్తి అనుకోకుండా అహ్మద్ అలీ అనే ఒక ప్యాసింజర్ని షూట్ చేయడంతో ఆ ప్యాసింజర్ చనిపోయాడు. పోలీసులు ఈ హెచ్ఆర్ఏ మీద సర్చ్ ఆపరేషన్ మొదలుపెట్టారు. ఈ హెచ్ఆర్ఏ గ్రూప్ వాళ్ళని 40 మందికి పైగా అరెస్ట్ చేశారు. కానీ చంద్రశేఖర్ ఆజాద్ గారు మాత్రం తప్పించుకున్నారు. ఇంకోవైపు భగత్ సింగ్ గారు నౌజవానా భారత్ సభ అనే ఒక అసోసియేషన్ని మొదలుపెట్టారు.
Bhagat Singh returned to Lahore. He was one of the founders of the Naujawan Bharat Sabha. It stood for socialism and direct action against foreign rule.
ఒకప్పుడు భగత్ సింగ్ గారు కూడా హెచ్ఆర్ఏలో ఒక మెంబర్గానే ఉండేవాళ్ళు. కకూరి ఇన్సిడెంట్ తర్వాత చంద్రశేఖర్ ఆజాద్ గారు ఫ్రీడమ్ ఫైటర్స్ అందరినీ ఒకే దగ్గర కలపాలి అని అనుకున్నారు. 1928లో ఆజాద్ గారు అండ్ భగత్ సింగ్ గారు కలిసి హెచ్ఆర్ఏకి సోషలిస్ట్ అనే పదాన్ని కలిపి హిందుస్థాన్ సోషలిస్టిక్ రిపబ్లిక్ అసోసియేషన్గా మార్చారు. అది 1928వ సంవత్సరం. సిమన్ కమిషన్కి వ్యతిరేకంగా ప్రజలు నినాదాలు చేస్తున్నారు. అప్పుడు superintendent of police James Scott ప్రజల మీద లాఠీ చార్జ్ చేయించారు. మన ఫ్రీడమ్ ఫైటర్స్ అయిన లాలా లజపతి రాయ్ గారికి గాయాలయ్యాయి. ఆ గాయాల వల్ల కొన్ని రోజులకి లాలా లజపతి రాయ్ గారు చనిపోయారు. అది డిసెంబర్ 1928. భగత్ సింగ్ అండ్ అతని కామ్రేడ్స్ కలిసి స్కాట్ని చంపేయాలి అని అనుకున్నారు. కానీ ఇక్కడ ఒక చిన్న పొరపాటు జరిగింది. వాళ్ళు స్కాట్ అనుకొని assistant superintendent of police అయిన జాన్ అనే వ్యక్తిని చంపేశారు. ఈ ఘటనలోనే ఇండియన్ కానిస్టేబుల్ అయిన చరణ్ సింగ్ అనే ఒక వ్యక్తి రాజ్గురు అండ్ భగత్ సింగ్ని పట్టుకోవడానికి వాళ్ళని వెంబడిస్తూ ఉన్నాడు. అప్పుడు చంద్రశేఖర్ ఆజాద్ గారు వచ్చి వీళ్ళని కాపాడడం కోసం వేరే దారి లేక చరణ్ సింగ్ అనే వ్యక్తిని కాల్చేశారు. ఆ కానిస్టేబుల్ అక్కడికక్కడే స్పాట్లో చనిపోయాడు. ఈ మొత్తం ఇన్సిడెంట్ని లాహోర్ కాన్స్పిరసీ కేసు అని అంటారు. ఇది గుర్తుంచుకోండి, మళ్ళీ మాట్లాడుకుందాం. లాహోర్లో పోలీసులు వీళ్ల కోసం వెతకడం మొదలుపెట్టారు. భగత్ సింగ్ గారు లాహోర్ నుంచి తప్పించుకొని కోల్కతాకి వచ్చారు. ఇక్కడ ఒక ఇన్సిడెంట్ జరిగింది. ఆ ఇన్సిడెంట్ వల్ల భగత్ సింగ్ గారు అరెస్ట్ అయ్యారు. అది ఏప్రిల్ 1929. భగత్ సింగ్ మరియు బటుకేశ్వర్ దత్తు ఇద్దరు కలిసి సెంట్రల్ అసెంబ్లీలో బాంబులు వేశారు. బాంబులు వేయటానికి కూడా ఒక కారణం ఉంది. అప్పుడు బ్రిటిష్ వాళ్ళు సెంట్రల్ అసెంబ్లీలో ఒక బిల్ని పాస్ చేయాలి అని అనుకున్నారు. ఈ బిల్ దేనికంటే ర్యాలీలు, స్ట్రైక్లు ఇల్లీగల్ అని ఆ బిల్లో ఉంది. అంటే ఇంకా గవర్నమెంట్కి వ్యతిరేకంగా స్ట్రైకులు చేయడం నేరం కింద భావిస్తారు. అది నచ్చక భగత్ సింగ్ అండ్ బటుకేశ్వర్ దత్తు గారు బాంబులు వేశారు. బాంబులు వేశాక వీళ్ళిద్దరూ పారిపోకుండా అక్కడే ఉండిపోయారు. పోలీసులు వచ్చి వీళ్ళిద్దరిని అరెస్ట్ చేశారు. నిజానికి ఈ బాంబుకి మనిషిని చంపేంత పవర్ లేదు. ఈ బాంబు వల్ల ఆరుగురికి చిన్న చిన్న గాయాలయ్యాయి. భగత్ సింగ్ గారు ఈ బాంబుని ఇలా వెయ్యాలి అనే ఒక ఇన్సిడెంట్ నుండి ఇన్స్పైర్ అయ్యారు. ఒకప్పుడు ఫ్రాన్స్లో ఆగస్ట్ అనే ఒక వ్యక్తి కూడా ఇలానే చేశాడు. ఎవ్వరు తన మాట వినట్లేదు అని ఈ బాంబు వేశాడు. ఒక్కసారిగా ఈ బాంబు సౌండ్ వినగానే అందరూ కామయ్యి తన మాట వినడం మొదలుపెట్టారు. భగత్ సింగ్ అండ్ బటుకేశ్వర్ దత్తు గారు కూడా అందుకే బాంబు వేశారు, అంతేగాని వేరే వాళ్ళని చంపాలని కాదు. మే 1929లో కోర్టులో వీళ్ళని ప్రవేశపెట్టారు. భగత్ సింగ్ గారి మీద లేనిపోని ఆరోపణలు చేశారు. భగత్ సింగ్ గారు బాంబు వేయకముందు అసెంబ్లీలోకి వచ్చి గన్తో కాల్పులు జరిపారు అని చెప్పారు. IPC section 307 attempt to murder కింద కేసు కూడా పెట్టారు. ఇక్కడ స్పష్టంగా భగత్ సింగ్ గారు ఎవరిని చంపకూడదు అనే ఉద్దేశంతో ఆ బాంబుని వేశారు అని అర్థమవుతుంది. కానీ కోర్టు మాత్రం ఇద్దరికి 14 సంవత్సరాల జైలు శిక్షను విధించింది. భగత్ సింగ్ గారు జైల్లో ఉంటున్న సమయంలో బ్రిటిష్ వాళ్ళు లాహోర్లో ఉన్న HRSA గ్రూపుకు చెందిన ఒక బాంబ్ ఫ్యాక్టరీని కనిపెట్టి ఈ HRSA వాళ్ళని అరెస్ట్ చేశారు. అందులో రాజ్గురు అండ్ సుఖ్దేవ్ గారు కూడా ఉన్నారు. ఈ గ్రూప్లో కొంతమంది బ్రిటిష్ వాళ్ళ వైపు వెళ్ళిపోయి లాహోర్ కాన్స్పిరసీ కేసు గురించి చెప్పేశారు. అప్పటికే జైల్లో ఉన్న భగత్ సింగ్ గారిని ఆ జైలు నుంచి సెంట్రల్ జైలుకి పంపించేశారు. జైల్లో సరైన సౌకర్యాలు లేవు అని భగత్ సింగ్ గారు, జతీంద్రనాథ్ దాస్ గారు అక్కడ నిరాహార దీక్ష చేయడం మొదలుపెట్టారు. ఈ నిరాహార దీక్ష వల్ల భగత్ సింగ్ అంటే ఎవరు అని ప్రపంచం మొత్తానికి తెలిసింది. 63 రోజులు నిరాహార దీక్ష చేయడంతో జతీంద్రనాథ్ దాస్ గారు చనిపోయారు. అతని అంత్యక్రియలకి 5 లక్షల మంది వచ్చారు. కొన్ని రోజుల తర్వాత భగత్ సింగ్ గారు నిరాహార దీక్షను ఆపేశారు. భగత్ సింగ్ గారి మీద ఇంకోట్లో కేసు నడుస్తూనే ఉంది. తన నలుగురు స్నేహితులైన జై గోపాల్, రాజ్ వోహ్రా, నాథ్ ఘోష్, మన్మోహన్ బెనర్జీ వీళ్ళ నలుగురు బ్రిటిష్ వాళ్ళు ఇచ్చిన డబ్బుకి ఆశపడి కోర్టులో భగత్ సింగ్ గారికి వ్యతిరేకంగా సాక్ష్యం చెప్పారు. భగత్ సింగ్ గారు చేయలేని తప్పుల్ని కూడా చేశారు అని వీళ్లే సాక్ష్యం అని చెప్పారు. అప్పటికే భగత్ సింగ్ గారి గురించి ప్రజలు పోరాటం చేస్తున్నారు. అప్పటికి ఇండియాకి రూలర్గా ఉన్న ఎర్విన్ ఇండియాకి ఎమర్జెన్సీని డిక్లేర్ చేశాడు. సెంట్రల్ అసెంబ్లీ నుంచి కానీ బ్రిటిష్ పార్లమెంట్ నుంచి కానీ భగత్ సింగ్ని ఉరితీయాలి అని ఎలాంటి ఆర్డర్స్ రాకపోయినా కొంతమంది బ్రిటిష్ ఆఫీసర్స్ భగత్ సింగ్ని ఉరితీస్తున్నామని చెప్పారు. ఇది పూర్తిగా ఇల్లీగల్. అది మే 4, 1930న ఈ ఇల్లీగల్ ఉరిశిక్షని విమర్శిస్తూ gandhi గారు ఇర్విన్కి ఒక లేఖను రాశారు. భగత్ సింగ్ తండ్రి గారు కోర్టుకి ఒక లేఖ రాశారు. తన కొడుకు అమాయకుడు, కావాలని తప్పుడు కేసులు పెట్టారు అని లేఖలో రాశారు. తన కొడుకు అమాయకుడు అని నిరూపించుకోవడానికి ఒక్క అవకాశం ఇవ్వమని కోర్టుని రిక్వెస్ట్ చేశారు. భగత్ సింగ్ గారికి ఈ విషయం తెలిసింది. వాళ్ళ తండ్రి గారు బ్రిటిష్ వాళ్ళని రిక్వెస్ట్ చేయడం నచ్చక వాళ్ళ తండ్రి మీద కోప్పడ్డారు. తన ఐడియాలజీ అందరికీ తెలిసేలా ఒక ఉత్తరాన్ని వాళ్ళ నాన్నగారికి రాసి దాన్ని ప్రజలకి చూపించమన్నారు. 3 రోజుల తర్వాత జాన్ మరియు చరణ్ సింగ్ని చంపినందుకు భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవ్లకి ఉరిశిక్ష వేయాలి అని నిర్ణయించుకున్నారు. బటుకేశ్వర్ దత్తు గారిని అసెంబ్లీలో బాంబులు వేసినందుకు 14 సంవత్సరాలు జైలు శిక్షను విధించారు. 14 సంవత్సరాల తర్వాత జైలు నుండి వచ్చాక మళ్ళీ క్విట్ ఇండియా మూవ్మెంట్లో పాల్గొన్నారు. కేవలం ఇండియాలోనే కాదు, ప్రపంచంలో చాలా దేశాల నుండి భగత్ సింగ్ గారికి సపోర్టర్స్ వచ్చారు. గాంధీజీ గారు అహ్మదాబాద్లో మాట్లాడుతూ భగత్ సింగ్ని ఉరి తీయకూడదు అని, జైలు నుంచి కూడా విడుదల చేయాలి అని చెప్పారు. ఫిబ్రవరి 15న gandhi మళ్ళీ ఇర్విన్ దగ్గరకు వెళ్ళి, మీరు ఇలా చేస్తే ఫ్రీడమ్ మూవ్మెంట్స్ ఆగిపోతాయని అనుకోకండి, ఎవ్వరూ భయపడరు అని చెప్పారు. 18th ఫిబ్రవరి మళ్ళీ gandhi గారు ఇర్విన్ని కలిసి దేశంలో పరిస్థితులు మీ కంట్రోల్లో ఉండాలి అనుకుంటే భగత్ సింగ్ ఉరిశిక్షని ఆపమని చెప్పారు. gandhi ఇలా అన్నారు అని ఇర్వినే స్వయంగా చెప్పారు. గాంధీజీ గారు మొదటిగా భగత్ సింగ్ గారి ఉరిశిక్షని పోస్ట్ పోన్ చేసి ఆ తర్వాత రద్దు చేయాలి అని అనుకున్నారు. మార్చి 17, 1931న సుభాష్ చంద్రబోస్ గారు ప్రజల్ని పిలిచి భగత్ సింగ్ ఉరిశిక్షని ఆపాలి అని నినాదాలు చేశారు. తర్వాత రోజు ఒక లాయర్ భగత్ సింగ్, రాజ్గురు అండ్ సుఖ్దేవ్ దగ్గరకు వెళ్ళి బ్రిటిష్ వాళ్ళని క్షమించమని ఒక లేఖ రాయమని అడిగారు. అప్పుడు భగత్ సింగ్ గారు పంజాబ్ గవర్నర్కి ఒక లేఖ రాశారు. కానీ అది క్షమాపణ లేఖ కాదు. ఆ లేఖలో ఇలా ఉంది: జతిన్ దాస్, భగవతి చరణ్, చంద్రశేఖర్ ఆజాద్ వీళ్ళు వీళ్ళ ప్రాణాలని త్యాగం చేశారు. ఇప్పుడు నాకు, రాజ్గురుకి, సుఖ్దేవ్కి మా ప్రాణాలు త్యాగం చేసే సమయం వచ్చింది. కోర్టు నన్ను ఒక యుద్ధ ఖైదీ అని ముద్ర వేసి నన్ను ఉరితీయాలి అని అనుకుంటుంది. కానీ నాకు అది ఇష్టం లేదు. నన్ను గన్తో కాల్చి చంపండి అని రాశారు. మీరు కరెక్ట్గానే విన్నారు. భగత్ సింగ్ గారు ఆ లేఖలో ఇలానే రాశారు. తర్వాత రోజు 19th March gandhi గారు మళ్ళీ ఇర్విన్ని కలిశారు. ఎలా అయినా భగత్ సింగ్ ఉరిశిక్షని ఆపాలి అని అడిగారు. కానీ పంజాబ్లో ఉండే బ్రిటిష్ ఆఫీసర్స్ తన పైన చాలా ప్రెజర్ పెడుతున్నారు అని ఇర్విన్ చెప్పాడు. తర్వాత రోజు మార్చి 20న gandhi గారు హోమ్ సెక్రటరీ అయిన హెర్బర్ట్ ఎమర్సన్ దగ్గరకు వెళ్ళి ఈ ఉరిశిక్షని పోస్ట్ పోన్ చేయమని అడిగారు. కానీ హెర్బర్ట్ దానికి ఒప్పుకోలేదు. తర్వాత రోజు అంటే మార్చి 21న ఇర్విన్ హెల్ప్ చేయలేను అని చెప్పినా సరే మళ్ళీ ఇర్విన్తో మాట్లాడడానికి వెళ్ళారు. కానీ ఇర్విన్ ఒప్పుకోలేదు. తర్వాత రోజు మార్చి 22న gandhi గారు అడిగిన దానికి ఇర్విన్ ప్రయత్నిస్తా అని చెప్పాడు. తర్వాత రోజు ఉదయం gandhi మళ్ళీ ఇర్విన్కి ఒక పర్సనల్ లేఖ రాశారు. ఇర్విన్ని కన్విన్స్ చేయడానికి చాలా ప్రయత్నించారు.
కానీ ఇర్విన్ కన్విన్స్ అవ్వలేదు. అదే రోజు భగత్ సింగ్, రాజ్గురు, సుఖ్దేవుల్ని ఉరితీశారు. భగత్ సింగ్ లాయర్ చివరి రోజున భగత్ సింగ్ గారి దగ్గరకు వెళ్ళి భారతీయులకి ఏం సందేశం ఇవ్వాలి అనుకుంటున్నావు అని అడిగారు. దానికి భగత్ సింగ్ గారు ఇలా సమాధానం ఇచ్చారు, లాంగ్ లివ్ రెవల్యూషన్. తర్వాత భగత్ సింగ్ని నువ్వు ఎలా ఫీల్ అవుతున్నావు అని అడిగారు. ఎప్పట్లాగానే ఆనందంగా ఫీల్ అవుతున్నా అని సమాధానం ఇచ్చారు. నెహ్రూ గారికి, సుభాష్ చంద్రబోస్ గారికి thanks చెప్పమని అడిగారు. తన గురించి ఎక్కువగా వాళ్ళిద్దరూ ఆలోచించారు అని చెప్పారు. ఇప్పటి వరకు నేను చెప్పిందంతా నా సొంత స్టోరీ కాదు. సుభాష్ చంద్రబోస్ గారు రాసిన రైటింగ్స్లోని, గాంధీజీ గారు రాసిన రైటింగ్స్లోవి, ఇర్విన్ రాసిన రైటింగ్స్ నుంచి తీసుకున్న హిస్టరీ. వీటికి సంబంధించిన సోర్స్ లింక్స్ డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి. ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నాకు సపోర్ట్ చేద్దామనుకుంటే కనుక ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి.